Anant Ambani Radhika Merchant పెళ్లికి ముహూర్తం దగ్గర పడింది. ఆసియాలోని అత్యంత సంపన్నుడైన mukesh ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం శుక్రవారం ముంబైలో జరగనుంది. ఈ వేడుకలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుంచి పలువురు ప్రముఖులు ఇప్పటికే ఆహ్వానం అందుకున్నారు. వీరిలో అనేక కంపెనీల గ్లోబల్ సీఈఓలు కూడా ఉన్నారు. ప్రపంచంలోని అగ్రశ్రేణి కంపెనీలో Saudi Aramco CEO Amin Nasser, HSBC group chairman Mark Tucker, Adobe భారతీయ సంతతికి చెందిన సీఈఓ శాంత నారాయణ్తో పాటు Morgan Stanley MD Michael Grimes, Samsung Electronics chairman Jay Lee, Mubadala MD Khaldoon Al Mubarak, BC సీఈఓలు Murray వంటి పలువురు వ్యాపార ప్రముఖులు హాజరు కానున్నారు. అద్దెకు 100కు పైగా విమానాలు. రేపు ముంబైలో జరగనున్న అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుకకు వచ్చే అతిథుల కోసం mukesh ambani సూపర్ లగ్జరీ ప్రణాళికను సిద్ధం చేశారు. వచ్చిన అతిథులను తీసుకొచ్చేందుకు 3 ఫాల్కన్, 2000 జెట్లు, 100కు పైగా ప్రైవేట్ విమానాలు అద్దెకు తీసుకున్నారు. అన్ని వివాహ వేడుకలు సాంప్రదాయ హిందూ వైదిక ఆచారాల ప్రకారం జరగనుంది.